వారఫలం వృషభరాశి జనవరి 5, 2025 నుండి జనవరి 11, 2025 వరకు. అనుకున్న పనుల్లో అవాంతరాలు తొలగుతాయి. మిత్రులు, శ్రేయోభిలాషులు మీపై మరిన్ని బాధ్యతలు ఉంచుతారు. కష్టాలు ఎదురైనా చెక్కుచెదరని ధైర్యంతో అధిగమించి ముందుకు సాగుతారు. వివాహాది వేడుకలపై నిర్ణయాలు తీసుకుంటారు. వాహనాలు, స్థలాలు కొంటారు. నిరుద్యోగులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. డబ్బుకు లోటు లేకుండా గడుస్తుంది. ఇతరులకు సైతం బాకీలు చెల్లిస్తారు. మీ ప్రేమాభిమానాలతో కుటుంబ సభ్యులు పులకిస్తారు. భార్యాభర్తల మధ్య అపోహలు, అపార్థాలు తొలగుతాయి. కొంత నలత చేసినా ఉపశమనం పొందుతారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు, పెట్టుబడులు అందుతాయి. విస్తరణలోనూ ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగాలలో అనుకూలమైన మార్పులు పొందుతారు. విధుల్లో ప్రతిబంధకాల నుంచి బయటపడతారు. రాజకీయవేత్తలు, కళాకారులకు పట్టింది బంగారమే అన్నట్లుంటుంది. మహిళలకు మానసిక ప్రశాంతత. దుర్గాదేవి స్తోత్రాలు పఠించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.